రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందామండి. ఇక వైట్ బీన్స్ కిలో ఇరవై నుండి ఇరవై ఐదు ఇరవై ఆరు రూపాయలు. ఇక పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు. బెల్ట్ చిక్కుడ కిలో పదహైదు నుండి ఇరవై మూడు ఇరవై నాలుగు రూపాయలు. సన్న చిక్కుడ కిలో పదహైదు రూపాయలతో ఉండి ముప్పై రూపాయలు. ముళ్ళ కాకర పెద్ద కాకర కిలో ఇరవై నుండి ఇరవై ఏడు రూపాయలు. పన్నీర్ కాకర కిలో ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక బాక్స్ ఐటమ్ ఉంటే ముప్పై రూపాయల ధర పలకడం అయితే జరిగింది. ఇక క్యారెట్ విషయానికి వస్తే కిలో క్యారెట్ ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై రూపాయలు. ముల్లంగి కిలో పది నుండి పదహైదు రూపాయలు. బెండకాయ కిలో ఐదు నుండి పది రూపాయలు. వరి వంకాయ కిలో ఎనిమిది నుండి పద్నాలుగు రూపాయలు. పాల్యం వంకాయ కిలో పదహైదు రూపాయలతో నుండి ఇరవై రూపాయలు. ఉజాలా వంకాయ కిలో ఐదు నుండి పది రూపాయలు. సొరకాయ కిలో ఐదు రూపాయలతో నుండి పది రూపాయలు. బీరకాయ కిలో పదహైదు రూపాయలతో నుండి ఇరవై ఏడు రూపాయలు. అలసంద కిలో ముప్పై ఐదు రూపాయలు. పచ్చిమిర్చి కిలో ముప్పై ఐదు రూపాయలతో నుండి నలభై ఏడు రూపాయలు. ఇక క్యాబేజు కిలో ముప్పై ఐదు కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి తొంభై రూపాయల నుండి నూట పది రూపాయలు. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీస కాలీఫ్లవర్ వచ్చేసి నూట యాభై రూపాయలతో నుండి రెండు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. దోసకాయ పద్దెనిమిది కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి నూట యాభై నుండి మూడు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే ఏ వన్ గ్రేడ్ టమాటో పదహైదు కేజీల tomato box A one grade వచ్చేసి నూట యాభై నుండి రెండు వందల డెబ్బై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ విషయానికి వస్తే A one grade A one grade sweet corn వచ్చేసి పదహైదు రూపాయలతో నుండి ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. గమనిక: రైతులు పంపించే కూరగాయల క్వాలిటీ బట్టి ధరలు నిర్ధారించబడతాయి. అలాగే రైతులందరూ కూడా వారు వారి కూరగాయల క్వాలిటీ బట్టి వాళ్ళకి బిల్లింగ్ అనేది అవుతుంది. రైతులందరూ కూడా గమనించగలరు. అలాగే గ్రేడింగ్ పద్ధతిని మరియు క్వాలిటీ పద్ధతిని పాటిస్తే ధరలు ఎక్కువగా పోయే అవకాశాలు అయితే ఉంటాయి. నమస్కారం. ఇక వీడియో చూశారు కదా, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి, లైక్ చేయడం మాత్రం మరీ మర్చిపోకండి.